అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీలో మరో ఆణిముత్యం చూశారా? నల్లగొండ జిల్లాలో నిన్న ఒక సంఘటన జరిగింది భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో. జిల్లా అధ్యక్షుడు ఇతనే వర్షిత్ రెడ్డి, నాగం వర్షిత్ రెడ్డి గారు. వీరు ఏం చేశారంటే, పిల్లి రామరాజు అని మొన్న గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా చేసినప్పుడు ఇతనికి ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. ఇక్కడ ఈ వర్గం, ఇది ఒక వర్గం తయారు చేశారు. ఈయన జిల్లా అధ్యక్షుడు. ఇది రెండోసారి ఆయనకు జిల్లా అధ్యక్ష బాధ్యత రావడం. ఈయన వచ్చిన తర్వాత ఆ మహానుభావుడు ఎక్కడైనా సరే జిల్లాలో ఎక్కడ కూడా సమన్వయం అనేది లేకుండా మొత్తం విభజించడం, విభజనలు ఎక్కువ జరిగినాయి. ఎవరినైనా సరే నియోజకవర్గాలలో ఉన్న కార్యకర్తల్లో ఎక్కడైనా సరే అన్ని పార్టీల్లో అసమ్మతి అనేది కామన్, చిన్న చిన్న విభేదాలు అనేది కామన్ ఉంటాయి, అన్ని పార్టీల్లో ఉంటాయి. కానీ భారతీయ జనతా పార్టీలో మాత్రం ఈ ప్రబుద్ధుడు వచ్చిన తర్వాత విభా విభేదాలు అనేది మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈయన ఏం చేస్తున్నాడంటే పార్టీ ఎదగకుండా చేయడానికి ఒక కంకణం కట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇతనికి బీసీలు అంటే చులకన భావం ఏర్పడింది. నిన్న జరిగిన సంఘటనను చూసేసరికి అది తేట తెల్లమైంది. మొన్న కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పాడంటే, రెండోసారి కూడా నేనే ముఖ్యమంత్రిని అని చెప్పిండు. అంటే ఎందుకు చెప్పిండు? ఈ సంఘటన చూసిన తర్వాత అర్థమైంది. ఎందుకు చెప్పిండంటే బీసీలని బీజేపీలకు రాకుండా చేస్తే మళ్ళీ రెండోసారి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నట్టు రాష్ట్రం లోపల అనిపిస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, అందరు గమనించాలి, భారతీయ జనతా పార్టీలో మోడీ గారు ఇరవై నాలుగు గంటలు దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తుంటే ఇక్కడ తెలంగాణలో మాత్రం భారతీయ జనతా పార్టీ పెరగకుండా ఉండడానికి కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి. ఈ శక్తుల్ని ప్రతి ఒక్క కార్యకర్త కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పెద్దలు కూడా గమని గమనించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇప్పుడు బీసీల మీద అంత చులకన భావం ఏంటి? ఎందుకు అందరూ అన్ని పార్టీలలో బీసీలు ఉన్నారు? బీజేపీలకు బీసీలను రాకుండా చేయడం కోసం బీసీలని టార్గెట్ చేసి ఏకచక్రాధిపత్యంగా ఇతను రెండోసారి తిరుగుతున్నాడు. ఇతను నియోజకవర్గంలో తిరిగే చూరు చూస్తే మీకేం అర్థమవుతుంది? ఎక్కడికి పోయినా ఒక్కడే వెళ్ళడం, విభజించి పాలించడం, రెండు వర్గాల దగ్గరికి సపరేట్ సపరేట్గా పోయి మంతనాలు జరపడం, సపరేట్ సపరేట్గా పోయి మాట్లాడడం లాంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. సో కాబట్టి ఏం చేయాలంటే బీజేపీలోకి ఇలాంటి చైనా వైరస్ వచ్చింది. బీజేపీ పెద్దలు కూడా గమనించాల్సింది ఏంటంటే ఇలాంటి చైనా వైరస్ని ఎంత తొందర ఎంత వీలైతే అంత తొందర దీనికి ఒక వ్యాక్సిన్ తయారు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పెద్దల్ని కోరుకుంటున్నాను. ఇది ఈ విధంగానే ఉంటే అన్ని చోట్ల కూడా ఇలాంటి సంఘటనలే జరుగుతాయి.
బీసీలు చూడండి, నిన్న కొట్టుకోవడం, కుర్చీలు లేపే సంఘటన కూడా జరిగింది. అది ఎందుకో నేను చూపించదలుచుకోలేదు. ఒకరు రెండు వర్గాల వారు అన్ని బాధ్యతలన్నీ, ఇంపార్టెంట్ బాధ్యతలన్నీ వాళ్ళ చేతుల్లో పెట్టుకోవడం, ఎవరిని కూడా దగ్గరికి రానివ్వకుండడం, ఇలా సపరేట్ సపరేట్గా కొన్ని కొన్ని చర్యలు జరుగుతున్నాయి. ఈ చర్యలన్నింటినీ భా భారతీయ జనతా పార్టీ పెద్దలు గమనించి ఇలాంటి వారిని తక్షణమే ఇంటికి పంపించి పార్టీని అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇలాంటి చైనా వైరస్కి ఎంత తొందర వీలుంటే అంత తొందర వ్యాక్సిన్ ఇవ్వాల్సిందిగా భారతీయ జనతా పార్టీని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.